స్వామీజీ ద్వారా ఆరు తన సొంత అక్క అన్న నిజం తెలుసుకొని అది కన్ఫర్మ్ చేసుకోవడానికి బాగి రామ్మూర్తి ఇంటికి వస్తూ ఉంటుంది. మరోవైపు రామ్మూర్తి ఆరు ఒకవైపు, బాగి ఒకవైపు తనతో కలిసి దిగినట్టుగా ఉన్న ఫోటోని మంగళకి చూపిస్తూ ఉంటాడు. మంగళ ఆ ఫోటోని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చనిపోయిన నీ కూతురి ఫోటోని ఇలా తయారు చేయించావేంటయ్యా అని చెప్పి అంటూ ఉంటే, ఇంకొకసారి నా కూతురు చనిపోయిందంటే చంపేస్తాను. నా కూతురు ప్రస్తుతానికి భూమి మీద లేకపోవచ్చు, కానీ మా మనసులో ఇంకా బతికే ఉంది. ఒకవేళ నా కూతురు నా దగ్గరే పెరుగుంటే అప్పుడు నా ఇద్దరు కూతుర్లతో నేను ఇలాగే సంతోషంగా ఉండేవాడిని. కానీ నా దురదృష్టం కొద్దీ నా చిట్టి తల్లిని చిన్నతనంలోనే నేను దూరం చేసుకున్నాను. అందుకే కనీసం జ్ఞాపకంగా అయినా ఉంటుందని ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి నా ఇద్దరి కూతుర్ల ఫోటోలను ఇలా నాతో కలిసి దిగినట్టుగా తయారు చేయించాను. కనీసం ఇలాగైనా సరే నా కూతుర్ని ప్రతిరోజు కూడా నేను చూసుకోవచ్చు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. అయినా చచ్చినోళ్ళ ఫోటోలను ఇంట్లో పెట్టుకోవడం ఏంటయ్యా, అదంతా మంచిది కాదు, ముందు ఆ ఫోటోని తీసేయని మంగళ అంటూ ఉంటుంది. ఇంకొక మాట నా కూతురు గురించి అలా మాట్లాడావంటే చంపేస్తాను. ఈ ఫోటోని ముట్టుకోవాలని చూసినా సరే అక్కడికక్కడే నీ గొంతు పిసికి చంపేస్తాను, జాగ్రత్త. నా కూతురి వల్ల ఎట్టి పరిస్థితులను ఎవరికీ చెడు జరగదు. ఇంకా చెప్పాలంటే తన మంచి మనసు వల్ల అందరికీ మంచి జరుగుతుంది అని చెప్పి రామ్మూర్తి ఆ ఫోటోని గోడకు తగిలిస్తాడు. ఇక కొద్దిసేపటికే బాగి ఖచ్చితంగా నాన్నకు అన్ని విషయాలు తెలిసే ఉంటాయి, అందుకే ఆ రోజు నా కూతురి గురించి నిజం నాకు తెలుసని నాన్నగారు ఎంతగానో బాధపడ్డారు అని చెప్పి బాగి రామ్మూర్తి దగ్గరికి వస్తుంది. బాగి గుమ్మం దగ్గరికి రాగానే రామ్మూర్తి బాగిని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. తల్లి లోపలికి రా తల్లి, అక్కడే నిలబడిపోయావేంటి అని చెప్పి రామ్మూర్తి, పిల్లలు రాలేదా నీతో, అల్లుడు గారు కూడా రాలేదా, ఒక్కదానివే వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును నాన్న ఒక్కదాన్నే వచ్చాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అంజుకి ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది, ఇంట్లో అందరూ ఎలా ఉన్నారని చెప్పి రామ్మూర్తి అడుగుతూ ఉంటే, అందరూ బాగున్నారు నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను, అక్క గురించి తెలుసుకోవడానికి ఏమైనా ప్రయత్నించారా నాన్న అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అక్కడే ఉన్న మంగళ మనసులో ఇంకేంటి ప్రయత్నించేది, అది ఆల్రెడీ చచ్చింది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక దాంతో రామ్మూర్తి, కన్నీళ్లు పెట్టుకుంటూ కవర్ చేయడానికి ట్రై చేస్తూ, లేదమ్మా, మీ అక్క గురించి ఇంకా ఏం తెలియలేదు, నేను ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. మరైతే అక్క గురించి ఆ రోజు ఏదో నిజం తెలిసిందని మీరు ఎందుకన్నారు నాన్న? నాకెందుకో అక్క గురించి మీకు నిజం తెలిసేమోనని అనిపిస్తుంది. ప్లీజ్ నాన్న, దయచేసి ఒక్కసారి నిజం చెప్పండి. అక్క ఎలా ఉంటుందో చూడాలనేది ఎప్పటి నుండో నా కోరిక. ప్లీజ్ నాన్న, ఒక్కసారి అక్క ఎక్కడుందో ఎలా ఉందో దయచేసి నాతో చెప్పండి అని బాగి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో రామ్మూర్తి, చెప్పకూడదు తల్లి, చెప్పలేను కూడా. మీ అక్క ఎక్కడుందో తెలిస్తే నువ్వు తట్టుకోలేవు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ప్లీజ్ నాన్న, మీరు అలా మౌనంగా ఉంటే నాకు చాలా ఏడుపు వచ్చేస్తుంది. ప్లీజ్ ఏదో ఒకటి మాట్లాడండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి ఒక్కసారిగా గోడ మీద ఉన్న ఫోటో వైపు చూసి షాక్ అవుతూ ఉంటుంది. అరుంధతి అక్క ఫోటో ఇక్కడుందేంటి నాన్న? అంటే నా సొంత అక్క అరుంధతి అక్కేనా? అంటే ఇప్పుడు అక్క మన మధ్య లేదా, తను చనిపోయిందా అని చెప్పి బాగి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. బాగి ఎంతగానో ఏడుస్తూ ఉంటే అప్పుడు రామ్మూర్తి బాగిని పట్టుకొని మరింత ఏడుస్తూ ఉంటాడు. 2 నెలల క్రితమే అల్లుడు గారు మీ అక్క చనిపోయిన విషయం నాతో చెప్పారు. మనం ఎన్నో రోజులుగా వెతుకుతున్నా నా కూతురు అరుంధతి అన్న నిజం ఈ మధ్య నాకు తెలిసిందమ్మా. ఆ నిజం తెలుసుకోగానే ఇక మీ అక్కని నేను ఎప్పటికీ కలుసుకోలేనని తెలిసిన తర్వాత నా గుండె ఎంతలా బరువెక్కిందో, నేను ఎంతలా బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసు. ఆ భగవంతుడు నా కూతుర్ని తీసుకెళ్లే కంటే ముందు నన్ను తీసుకుపోయినా బాగుండేదని అనిపించింది. అది బతికుంటే ఒక్కసారైనా దాన్ని క్షమాపణ అడగాలని అనుకున్నాను. కానీ ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. ఆ భగవంతుడు నా కూతుర్ని నాకు దూరం చేసేశాడు. ఇంకెప్పటికీ తనని నేను చూడలేను. అందుకే కనీసం ఇలా ఫోటోలో అయినా చూసుకుందామని చెప్పి ఇలా మీరిద్దరూ నాతో కలిసి ఉన్నట్టుగా ఫోటో చేయించాను తల్లి అని రామ్మూర్తి ఏడుస్తూ ఉంటాడు. ఇక దాంతో రామ్మూర్తి మాటలకు బాగీ కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అరుంధతి అక్క ఇన్ని రోజులు పక్కింటక్కలాగా నాతో మాట్లాడుతూ ఉంటే ఆయనకు పిల్లలకు కనిపించని అక్క నాకు మాత్రమే ఎందుకు కనిపిస్తుందా అని ఎంతగానో ఆలోచించాను. కానీ అక్క నాకు ఎందుకు కనిపిస్తుందో ఈరోజే నాకు అర్థమైంది నాన్న. తను నాకు సొంత అక్క కాబట్టే, మా ఇద్దరికి రక్త సంబంధం ఉంది కాబట్టే నాకు కనిపిస్తుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో రామ్మూర్తి, బాధపడకు తల్లి, ఇప్పుడు నువ్వు చేయాల్సిందల్లా మీ అక్కకు న్యాయం చేయడం. మీ అక్క వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తన స్థానాన్ని నీకు ఇచ్చింది.
తన పిల్లల బాధ్యతని, అల్లుడు గారి బాధ్యతని నీ చేతుల్లో పెట్టింది. ఇప్పుడు ఆ కుటుంబాన్ని దగ్గరుండి నడిపించాల్సింది నువ్వే. నా కూతురికి అంత అన్యాయం చేసిన వాళ్లకు శిక్ష పడేలాగా చేయాల్సింది నువ్వే అని చెప్పి రామూర్తి అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, అవును నాన్న, మీరు అన్నది నిజమే. అక్క చావుకి కారణమైన ఆ మనోహరిని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను. ఆ మనోహరికి శిక్ష పడేలాగా చేస్తాను. ఇప్పుడే వెళ్ళి ఆయనకు ఈ నిజాలన్నీ కూడా చెప్పేస్తాను అని చెప్పి బాగి వెళ్తూ ఉంటుంది. జాగ్రత్త తల్లి అని రామ్మూర్తి బాగీకి జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు మంగళ మనోహరి గురించి ఈ భాగమతి అమరేంద్రకు అన్ని నిజాలు చెప్పేస్తానని అంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మనోహరికి ఇస్తే మనోహరి నాకేదైనా డబ్బు సాయం చేస్తుందేమో, అసలు ఈ మధ్య డబ్బులు టైట్గా ఉన్నాయి అనుకొని మంగళ మనోహరికి ఫోన్ చేస్తుంది. ఏ మంగళ, పదే పదే డబ్బుల కోసం నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయొద్దని చెప్పాను కదా, సిగ్గు లేకుండా ఎందుకు చేస్తున్నావని మనోహరి అంటూ ఉంటుంది. ఇదిగో మనోహరి, సిగ్గు గిగ్గు అంటూ ఎలా పడితే అలా మాట్లాడావంటే పడే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. నేను నీకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఫోన్ చేశాను, నువ్వేమో నన్ను ఎలా పడితే అలా మాటలు అంటున్నావు. సరే నీ కర్మ, ఏం చేస్తాం, నేను పెట్టేస్తున్నాను అని మంగళ పెట్టేస్తూ ఉంటే, ఏ వద్దు వద్దు, ఏంటి ఏదో చెప్పాలన్నావు అని మనోహరి అంటూ ఉంటుంది. బాగి ఇక్కడికి వచ్చింది అని మంగళ అంటూ ఉంటే, ఇంత సడన్గా బాగి అక్కడికి ఎందుకు వచ్చిందని మనోహరి అంటూ ఉంటుంది. తన అక్క గురించి తెలుసుకోవడానికి అని చెప్పి మంగళ అనగానే, ఏంటి తన అక్క గురించి తెలుసుకోవడానికా అంటే బాగీకి అరుంధతియే తన సొంత అక్క అన్న నిజం తెలిసిపోయిందా అని అంటూ ఉంటే, తెలిసిపోవడం అయింది, నీ గురించి అమరేంద్ర ముందు నిజాలు బయట పెట్టడానికి రావడము అయింది అని చెప్పి మంగళ మనోహరికి చెప్పడంతో మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ బాగిని ఆపు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, అది ఆల్రెడీ బయలుదేరి పావుగంట అయిపోయింది, మీ ఇంటికి దగ్గరలోనే ఉండుండొచ్చు, ఇంకొక 2 నిమిషాల్లో ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పి మంగళ చెబుతూ ఉంటుంది. ఇదిగో మనోహరి, నేను నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, కొన్ని డబ్బులు నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు కదా అని చెప్పి మంగళ అంటూ ఉంటే, ఇక్కడ నేను ఈ నిజం తెలిసిన తర్వాత టెన్షన్తో పోయేలాగా ఉన్నాను, నీకు డబ్బులు కావాలా, తర్వాత ఎప్పుడైనా చూద్దాంలే అంటూ మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. ఛ, ఈ మనోహరికి ఫోన్ చేస్తే నిజం చెప్తే డబ్బులు ఇస్తుందేమో అనుకుంటే ఇన్ఫర్మేషన్ అంతా వినేసి సైలెంట్గా ఫోన్ కట్ చేసింది అని చెప్పి మంగళ తిట్టుకుంటూ ఉంటుంది. మరోవైపు బాగి ఆటోలో ఇంటికి వస్తుంది. బాగి ఇంటికి వచ్చిన తర్వాత లాన్లో ఆరు కనిపిస్తుందేమో అని చెప్పి ఆరు కోసం వెతుకుతూ, అక్క ఇన్ని రోజులు నువ్వే నా సొంత అక్కవని నేను తెలుసుకోలేకపోయాను. బతికున్నప్పుడు నిన్ను నేను చూడలేకపోయినందుకు ఆ భగవంతుడు చనిపోయిన తర్వాత నువ్వు నాకు కనిపించే వరాన్ని ప్రసాదించాడని చెప్పి బాగి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరు ఎక్కడా కనిపించకపోవడంతో బాగి పరుగు పరుగున ఇంట్లోకి వస్తుంది. బాగి ఆయాసపడుతూ ఉంటే అప్పుడు అమర్ సోఫాలో నుండి లేచి బాగి దగ్గరకు వచ్చి, బాగి are you okay? ఏమైంది? ఎందుకు అలా ఆయాసపడుతున్నావు? ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, నాన్న దగ్గరకండి అని చెప్పి బాగి అంటుంది. ఇప్పుడు మామయ్య దగ్గరికి ఎందుకు వెళ్ళావో, అయినా చెప్తే రాతోడిని తోడుగా పంపించేవాడిని కదా అని చెప్పి ఒంటరిగా ఎందుకు వెళ్ళావని అమర్ అంటూ ఉంటాడు. అక్క గురించి తెలుసుకోవడానికి అని బాగి చెప్తూ ఉంటుంది. దాంతో అమర్, ఇప్పుడు మీ అక్క గురించి తెలుసుకోవాలని ఎందుకు అనుకున్నావు బాగి? ఒకవేళ మీ అక్క గురించి నీకేదన్నా నిజం తెలిసిందా అని అమర్ కంగారుగా అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో బాగి అమర్ని గట్టిగా హక్ చేసుకొని, ఇన్ని రోజులు అరుంధతి అక్కే నా సొంత అక్క అన్న నిజం ఎందుకు మీరు నాతో చెప్పలేదండి అని బాగి అమర్ని నిలదీస్తూ ఉంటుంది. మీ సొంత అక్క చనిపోయిందన్న నిజం తెలిస్తే నువ్వు తట్టుకోలేవు కదా బాగి, అందుకే గుండె పగిలే ఆ నిజాన్ని నాలోనే సమాధి చేసుకున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. బాగి కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అక్క ఏ రోజైనా మా కంట పడుతుందని, అక్కతో సంతోషంగా ఉండొచ్చని నేను నాన్న ఎన్నో కలలు కన్నాము. కానీ అటువంటి అక్క ఈ లోకంలో లేదని తెలిసిన దగ్గర నుండి నాకు చాలా బాధగా ఉందండి. అక్కను ఒక్కసారి కూడా చూడలేకపోయానే అని చెప్పి బాధపడుతున్న నాకు ప్రతిరోజు ఇప్పుడు ఆత్మగా ఉన్న అక్కతో మాట్లాడే అవకాశం కల్పించాడా భగవంతుడు అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఏంటి బాగి నువ్వు అనేది, నువ్వు ప్రతిరోజు ఆరుతో మాట్లాడుతున్నావా అని అమర్ అంటూ ఉంటాడు. అవునండి, నేను పక్కింటక్క అని చెప్తూ ఉంటాను కదా, పక్కింటక్క మరెవరో కాదు ఆరు అక్కనే అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఆరు నాతో కూడా ఒక్కసారి మాట్లాడితే బాగుండు అని చెప్పి, నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి బాగి, ఆరుతో నువ్వు మాట్లాడగలుగుతున్నావు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆరు చావుకి కారణమైన వాళ్ళెవరో నీకు తెలుసు కదా బాగి, నువ్వు ప్రతిరోజు ఆరుతో మాట్లాడుతావు కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి మనోహరి వస్తుంది. బాగి కావాలని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. చనిపోయిన ఆరు తనతో మాట్లాడడం ఏంటి, కామెడీ కాకపోతే అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, you shut up Manohari, Baaghi మీద నాకు నమ్మకం ఉంది, బాగి ఎప్పటికీ అబద్ధం చెప్పదు, తను చెప్పిందంటే ఆరు నిజంగానే తనతో మాట్లాడుతుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అక్క చావుకి మరెవరో కారణం కాదండి, ఇదిగోండి ఈ మనోహరిని.
ఇదే అక్కను పొట్టను పెట్టుకుంది అని చెప్పి బాగి అమర్కి నిజం చెప్పడంతో ఇక అప్పుడు అమర్, మనోహరి, బాగి చెప్పేది నిజమా? నిజంగానే నువ్వే ఇదంతా చేసావా అంటూ మనోహరి చెంప పగలగొడతాడు. అది కాదమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, వద్దు, నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడే నేను షూట్ చేసి పడేస్తాను అని చెప్పి గన్ తీసుకొచ్చి అమర్ మనోహరిని షూట్ చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.